Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, న్యూస్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. సో ఒక మిత్రుడు నాకు కామెంట్ పెట్టాడు, నా వయసు 28 సంవత్సరాలు, నేను దుబాయ్లో 4 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను, నాకు పెన్షన్ పాలసీ అవసరం అని చెప్పి. అవసరమే బ్రదర్, తప్పకుండా అవసరం. ఎందుకంటే నీ వయసులో నేను 27 సంవత్సరాలు దుబాయ్లో ఉన్నాను. నా రూమ్మేట్ అప్పటికి ఒక ముసలతను అనమాట, 25 సంవత్సరాలుగా అతను దుబాయ్లో పనిచేశాడు. సో అతను నాకు అప్పుడే చెప్పాడు, తమ్ముడు చిన్న, అప్పుడు చిన్న అని ఉన్నాను అనమాట. అతను, నువ్వు బాగా చిన్న వయసులో దుబాయ్ వచ్చావు, బాగా సంపాదించుకుంటున్నావు కాబట్టి రేపు ఇండియా వెళ్ళిపోయేటప్పటికి ఏ శ్రమ చేయకుండా కూడా ఆదాయం వచ్చేలా ఏర్పాటు చేసుకో, నీకు ఫ్యూచర్లో బాగుంటుంది, ఆనందంగా ఉంటావు అని చెప్పాడు. అతను శ్రమ చేయకుండా డబ్బులే, ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తాయా అని అతను ఎటకారం ఆడాను అనమాట. అతను నేను ఎటకారం ఆడాను, ఒరే ముసలోడివి, పెన్షన్ నీకు కావాలి కానీ నాకెందుకు అని చెప్పి ఎటకారం ఆడాడు. కానీ వయసు పెరిగే కొద్దీ నాకు తెలిసి వచ్చింది పెన్షన్ ఎందుకు అవసరం అని చెప్పి. పెన్షన్ అంటే కాదు, శ్రమ లేని ఆదాయం. మనం ఏ శ్రమ చేయకున్నా కూడా ఆదాయం వచ్చే అద్భుతమైన మార్గాలు చాలా ఉన్నాయండి. కాకపోతే దాన్ని పబ్లిక్ గమనించరు. సో ఎందుకంటే గల్ఫ్ దేశాలలో చాలామంది 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటూ ఏమీ దాచుకోరు. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడతారు, ఫ్యామిలీ వదిలేసి ఇది ఊరిని వదిలేసి వచ్చేస్తారు. ఊర్లో ఎన్నో పండుగలు ఎన్నో జరుగుతాయి, అన్నీ మిస్ అయిపోతుంటారు. సో ఫ్యామిలీ కోసం తప్పిస్తుంటారు, కానీ వాళ్ళకంటూ ఒక సేఫ్టీని ఏర్పాటు చేసుకోరు. కానీ అదృష్టం కొందరు ఎలా ఉంటుందంటే గల్ఫ్ వచ్చిన 4-5 సంవత్సరాలు కూడా సంపాదించుకుని రిటర్న్ వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. శ్రమలైన ఆదాయం అందరికీ అవసరం అండి. రేపు ఇంటికి వచ్చేటప్పటికి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి దగ్గర 100కి 50కి చేయి చాపకుండా ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి మళ్ళీ ఎవరొకరు అప్పులకి వెళ్ళామనుకుంటే చాలా చిరాగ్గా ఇబ్బందిగా ఉంటుంది లైఫ్. అందువల్ల <clears throat> pension policy compulsory అవసరమే. వయసులో ఉన్న వాళ్ళు కుర్రలు ముందే చేయించుకోండి, మీకు ఎక్కువ పెన్షన్ వస్తుంది. సో <clears throat> చూడండి, మనం ప్రయత్నం మనం చేయకుండా ఫలితం రావాలంటే రాదు. ఆ భగవంతుడు చెప్పిన మాట, కులాలు మతాలతో ఏమి కలపకండి, నార్మల్గా చెప్తున్నాను నేను. మన ప్రయత్నం మనం చేస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు కూడా సహకరిస్తాడు. అంతేగాని ఏ ప్రయత్నం చేయకుండా రాయిలా కూర్చుంటే దేవుడు కూడా రాయే. సో అందువల్ల మన ప్రయత్నం మనం చేస్తూ పెన్షన్ పాలసీ కోసం మనం ఏర్పాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అవి ముందుకు వెళ్తూ ఉంటాయి. సో నేను ఈ మధ్యన చాలామంది నేను ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి చాలామందికి చేయించాను, మా అమ్మాయితో పాటు చాలామందికి చేయించాను. సో ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే వివరాలు, చేయించుకోకపోయినా ప్రాబ్లం లేదు, కలిసి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీ వయసుకి ఎంత పెన్షన్ వస్తుంది అనేది వివరాలు తెలుసుకోవాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను. చెప్పడం వరకే నా పని. ఓకే, కువైట్ విషయానికి వెళ్దాం. న్యూస్ విషయానికి వెళ్తే, కువైట్ విషయానికి వెళ్తే ఒక కోర్టుకి సంబంధించిన అధికారితో రోడ్డు పైన ఒక గొడవ పడ్డాడు ఒక ట్రాఫిక్ అధికారి. అతనికి 3 సంవత్సరాలు జాబ్ను సస్పెండ్ చేశారు, 3 మంత్స్ జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ న్యూయార్క్లో జరుగుతున్న ఒక మీటింగ్లో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయిన మోడీ గారిని కువైట్ క్రౌన్ ప్రిన్స్ గారు అల్ సబా గారు భేటీ అయ్యారు. నెక్స్ట్ డిపోర్టేషన్ ఆర్డర్స్తో చెకింగ్లో పట్టుకున్నారు 434 మందిని. వీరిని త్వరలో డిపోర్ట్ చేసేస్తారు. తర్వాత ఒక కువైట్ వ్యక్తికి ఒక అమ్మాయి చాట్ చేసినట్టు, అమ్మాయి కాల్ చేసినట్టు కాల్ చేసి రూముకి రప్పించుకుని అతని దగ్గర డబ్బులు దోచేసుకుని అతను గాయపరిచారంటే మామూలు ఎవరు కాదు, చితక్కొట్టేశారు అనమాట కువైతీ అతన్ని, అమ్మాయిలాగా ఫోన్ చేశారనమాట. సో ఇదండి జరిగింది. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఆ GWS సంస్థ నుండి చనిపోయిన వారి యొక్క మృతదేహాలను ఇండియాకు పంపించే విషయంలో ముఖ్య పాత్ర వహిస్తున్న ఫారూక్ గారిని మొన్న సాటావారి సన్మాన సభలు జరిగాయి. ఈ సభల్లో ఆ ఫారూక్ గారిని సన్మానించారు. ఓకే, నెక్స్ట్ సౌదీ ఎయిర్లైన్స్ వారు, ఫ్లైనాస్ ఎయిర్లైన్స్ వారు నేషనల్ డే సందర్భంగా టికెట్ ప్రైస్ తగ్గించారండి. ఎవరన్నా ఇండియా వచ్చేవాళ్ళు టికెట్లు తీసుకోండి, ప్రైస్ తగ్గించారంట. నెక్స్ట్ జుబాలీలో ఖోబర్లో ఈరోజు మ్యాజిక్ షో ఒకటి, అరేబియన్ హార్స్ షో జరుగుతుందండి, బాగుంటాయి నేషనల్ డే సందర్భంగా, అక్కడ ఉన్న వాళ్ళు చూడొచ్చు. తర్వాత సౌదీలో అతిపెద్ద ఫ్లాగ్ తయారు చేశారు. అతిపెద్ద ఫ్లాగ్ 15,000 కేకులు, చిన్న చిన్న కేకుల్ని వరుసగా పెట్టి సౌదీ ఫ్లాగ్ని తయారు చేశారనమాట. సో తర్వాత ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే sky art structural system company, sky art structural system company ఉందా, ఉంటే ఎలాంటిది కొంత తెలియచండి, కొంత మిత్రులకు జాబ్లు వచ్చాయండి. తర్వాత ఆర్టీఏ వారు స్పీడ్ లిమిట్ తగ్గించారండి. కొన్ని రోడ్ల పైన ఆర్టీఏ వారు స్పీడ్ లిమిట్ తగ్గించారు. సో తగ్గించారో పెంచారో మీకు తెలుస్తుంది. అయితే ఆ స్పీడ్ లిమిట్ అయితే నేను చెప్తాను. అల్ అమ్రిది రోడ్డు పైన 90 కిలోమీటర్లే స్పీడ్ లిమిట్. ఓకే, తర్వాత Sheikh Zayed bin Hamad రోడ్లో 100 కిలోమీటర్ల స్పీడ్ లిమిట్. ఓకే, ఈ స్పీడ్ లిమిట్ ఎక్స్ట్రా దాటితే ఫైన్ వేస్తారు, గుర్తుపెట్టుకోండి. స్పీడ్ లిమిట్ డ్రైవర్ మిత్రులకు ఉపయోగపడుతుంది ఇది. తర్వాత December 31 లోపు గవర్నమెంట్ నిర్ణయించిన విధంగా ఎమరాతీస్కి జాబ్స్ ఇవ్వట్లంటే కొన్ని పర్సంటేజ్ ఉంటుంది కదా, ఈ పర్సంటేజ్ ప్రకారం ఎమరాతీస్కి జాబ్స్ ఇవ్వకపోతే ఆ కంపెనీలకి 96,000 దిరమ్స్ ఫైన్ వేస్తారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే రేపు అల్మోజ్ మస్కట్లో సౌదీ నేషనల్ డే సెలబ్రేషన్ జరుగుతాయి వామన్లో కూడా. నెక్స్ట్ అమ్రాత్లో ఒక స్ట్రీట్లు ప్రత్యేకంగా కేటాయించారండి, స్ట్రీట్ ఫుడ్ కోసం అనమాట, ప్రత్యేకంగా అమ్రాత్లో కేటాయించారు. నెక్స్ట్ వామన్లో ఫ్రూట్స్ యొక్క ప్రొడ్యూస్ భారీగా పెరిగింది, టన్నుల కొద్ది ఫ్రూట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. వామన్ మొత్తం వామన్ అంతా సప్లై జరుగుతుందన్నమాట. సో వామన్ యొక్క లోకల్ ప్రొడ్యూస్ అయిన వెజిటేబుల్స్కి, కూరగాయలకి ముఖ్య పాత్ర ఇవ్వాలని చెప్పి తెలియజేశారు. తర్వాత బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే రూమ్మేట్స్ చూడండి, షేరింగ్ రూమ్లో కొందరు మహిళలు పురుషులు కలిసి ఉంటారు కదా, అలాంటి చోట ఒక మహిళ కోసం పురుషుల మధ్య వాగ్వాదం జరిగిందండి. సో ఈ వాగ్వాదం కాస్త పెద్దదైంది. కిచెన్లో వంట వండుతుండగా కత్తి తీసుకుని ఒక అతను ఇంకొక అతను గట్టిగా పొడిచేశాడు. సో ఇది కాస్త పెద్ద కేసు అయిపోయింది, కోర్టు వరకు వెళ్ళింది. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హెచ్ఎం కింగ్ గారు సౌదీ యొక్క పాలకులకి శుభాకాంక్షలు తెలియజేశారు. తర్వాత ఒక ఇండియన్ వ్యక్తిని గాయపరిచిన ఒక సౌదీ వ్యక్తికి దగ్గర దగ్గరగా 20 సంవత్సరాల పైన శిక్ష విధించారండి. అతను చాలా దారుణంగా గాయపరిచాడు ఇండియన్ వ్యక్తిని అనమాట. అతను ఒక దుకాణం వ్యాపారం చేసుకున్న వ్యక్తి. సో ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ప్రతి ఇంటికి ఇలాంటి డస్ట్బిన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారంటే త్వరలో. తర్వాత 22 సెప్టెంబర్ అంటే ఆల్రెడీ నిన్నే, ఈరోజు 23 తారీఖు, నిన్నటి నుండే ఈ అఫీషియల్గా వేసవి ఎండాకాలం తగ్గిపోయిందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. సో తర్వాత 2025లో హజ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయి ఖతర్లో, ఖతరీ వాళ్ళకి అనుకోండి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కస్టమర్స్ వెంటపడి కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్లో కస్టమర్ వెనకాల పడిపోతుంటారు, అది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, పెర్ఫ్యూమ్ కొనుక్కోండి అని చెప్పి. సో ఈ విధంగా కస్టమర్స్ వెంటపడి వారికి వస్తువులు సేల్ చేస్తే ఇది వైలేషన్గా నమోదు చేసి వాళ్ళకి శిక్ష విధిస్తారు, వాళ్ళ యొక్క షాప్ను కూడా సీల్ చేస్తారు. సో ఇది ఇంకో విషయం ఏంటంటే ఇదండి సంగతి, ఖతర్ సంగతి. తర్వాత జనరల్ విషయాలకు వెళ్తే రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ వారు గల్ఫ్ కార్మికుల కోసం ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. గల్ఫ్లో చనిపోతే 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు కదా. అయితే ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళు, ఎన్ఆర్ఐ బృందం వాళ్ళు అనమాట. సో ఎన్ఆర్ఐ సెల్ బృందం అంతా కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.